హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రంలో మరో కొత్త వైరస్ భయంతో రాష్ట్ర ప్రజలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కర్ణాటకలోని శివమొగ్గ జిల్లాలో ఓ వ్యక్తి మంకీ ఫీవర్తో మృతి చెందారు. దీంతో ఆ మంకీ ఫీవర్ మృతుల సంఖ్య నలుగురికి చేరింది. కయాసనర్ ఫారెస్ట్ డిసీజ్ వల్ల యాభై ఏడేళ్ల మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఉత్తర కన్నడ జిల్లాకు చెందిన ఆమె వైరస్ ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నారు. ఆ మహిళ గత ఇరవై రోజుల నుంచి వెంటిలేటర్ సపోర్టుపై చికిత్స పొందుతున్నారు. జనవరి నుంచి ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు రాష్ట్రంలో ఐదు వేల మందికి మంకీ ఫీవర్ పరీక్షలు అయితే చేశారు. అయితే వీటిలో పాజిటివ్ కేసులు నూట ఇరవై నమోదయ్యాయి. తొంభై ఐదు మంది డిశ్చార్జ్ అయ్యారు. ప్రస్తుతం ఇంకా ఇరవై రెండు మంది యాక్టివ్ కేసులు ఉన్నట్లు తెలిపింది. అటవీ ప్రాంతాల్లో ఉంటున్న వారు జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అవగాహన కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నారు. ఇక మంకీ ఫీవర్ లక్షణాలు కనిపించేందుకు మూడు నుంచి ఎనిమిది రోజుల సమయం పట్టే అవకాశం ఉంటుంది. వణుకుడు, జ్వరం, తలనొప్పి లాంటి లక్షణాలు అయితే ఉంటాయి. కండరాల నొప్పి కూడా అధికంగా ఉంటుంది. వాంతులు, ఉదర సంబంధిత వ్యాధులు వస్తాయి. లక్షణాలు మొదలైన కొన్ని రోజుల్లో బ్లీడింగ్ కూడా జరుగుతుంది.